అందరికీ నమస్కారం. డాక్టర్లకు టైం తక్కువ ఉంటుంది, ఉపన్యాసాలు వినేంత ఓపిక ఉంటుందో ఉండదో. Your time is very precious. ముఖ్యంగా Hybiz TV వారు ప్రతి సంవత్సరం కూడా ఉత్తమ ఆసుపత్రులకు, ఉత్తమ డాక్టర్లకు అవార్డులు ఇచ్చేటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని చేపడతా ఉన్నారు. ముందుగా వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు. ఎవరైనా సరే జీవితంలో ఏం కోరుకుంటారంటే వన్ స్మాల్ అప్రిషియేషన్. ఆ అప్రిషియేషన్ను తప్పకుండా అది వాల్యూ ఆఫ్ అప్రిషియేషన్ అనేది ఆ ఇచ్చే మెమెంటోలో వాల్యూ ఉండదు. Social recognition, it makes you more and more responsible. అంటే మనల్ని మరింత బాధ్యతాయుతంగా సమాజం ఎప్పుడైతే మనల్ని గుర్తిస్తుందో మనం కూడా ఇంకా ఎక్కువ రెస్పాన్సిబుల్గా ప్రజలకు సేవ చేయడానికి పనిచేస్తూ ఉంటాం. మిగతా వాళ్ళకు కూడా ఏమనిపిస్తుంది, నెక్స్ట్ టైం నాకు కూడా రికగ్నైజేషన్ రావాలి, నేను కూడా అలా అవార్డు తీసుకోవాలి అని మిగతా డాక్టర్లు కూడా ఇంకా బాగా పనిచేయడానికి తప్పకుండా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా కరోనా తర్వాత డాక్టర్ల గొప్పతనాన్ని మరొకసారి సమాజం గుర్తించింది. కొన్ని సందర్భాల్లో డాక్టర్లు అంటే కొద్దిమందిని, ప్రతి సమాజంలో ప్రతి చోట కూడా మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. There are good people, there are bad people. కానీ సమాజం ఎప్పుడు కూడా బ్యాడ్ ఎక్కువ స్ప్రెడ్, తొందరగా స్ప్రెడ్ అవుతుంది, గుడ్ థింగ్స్ ఏమో తొందరగా స్ప్రెడ్ కావు. సో డాక్టర్లు అంటే చాలా వరకు సమాజంలో ఎంతో గౌరవం ఉంటుంది. బీయింగ్ ఏ పొలిటీషియన్ లేదా బ్యూరోక్రాట్స్ని చూస్తూ ఉంటాం, పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులను చూస్తూ ఉంటాం. ఎవరికి దొరకని గౌరవం డాక్టర్కి మాత్రమే దొరుకుతుంది. వైద్యో నారాయణ హరి అంటారు. అమ్మ మనకు జన్మనిస్తే కొన్ని సందర్భాల్లో డాక్టర్లు మనకు పునర్జన్మనిస్తూ ఉంటారు. సరి అయిన సమయంలో సరి అయిన నిర్ణయం తీసుకొని డాక్టర్ గారు సరి అయిన వైద్యం అందిస్తే ఎన్నో ప్రాణాలు నిలబెడుతూ ఉంటారు డాక్టర్లు. అలాంటి డాక్టర్ యొక్క వృత్తి చాలా గొప్పది. అలాంటి ప్రొఫెషన్లో మీరందరూ కూడా అద్భుతమైన సేవలు అందిస్తూ మరి ఎంతగానో కష్టపడి పైకి వస్తూ ఉంటారు. నిజానికి I can understand the difficulty of a doctor. నేను హెల్త్ మినిస్టర్గా పనిచేశాను, పొలిటీషియన్గా కూడా I undergo certain ఇది అంటే ఎట్లా నిజంగా ఒక డాక్టరు చాలా కష్టపడితే కానీ బెస్ట్ డాక్టర్ కాలేడు. ఎంబీబీఎస్ 5 years, తర్వాత పీజీ, ఎంబీబీఎస్ సీట్ రావాలంటే ఒక కష్టం, తర్వాత పీజీ సీట్ రావాలంటే ఇంకా ఒక పెద్ద కష్టం, ఆ తర్వాత సూపర్ స్పెషాలిటీ చదవాలంటే అది ఇంకా ఒక గొప్ప ప్రయత్నం. అన్నీ జరిగి ట్రైనింగ్ అయ్యి అసలు లైఫ్లో సెటిల్ కావాలంటే 45 సంవత్సరాలు తెల్లెంటికలు వస్తాయి, 50 ఏళ్ళు వస్తాయి. అప్పుడు కానీ జీవితంలో డబ్బు సంపాదించడం రాదు, అప్పుడు కానీ డాక్టర్గా ఒక పేరు పొందలేడు. సరే, పేరు వచ్చింది, డాక్టర్గా బాగున్నాడంటే you don't have time.
పొద్దున పోతే రాత్రి దాకా పనిచేయాలి. నిద్రలో కూడా పేషెంట్లు గుర్తొస్తుంటారు, కలలో కూడా పేషెంటే ఒక్కొక్కసారి వస్తూ ఉంటాడు. మనకు సండే ఉండదు, దసరా హాలిడే ఉండదు, ఫెస్టివల్ ఉండదు. నీకు పేషెంట్ ముఖ్యమైద్ది. ఒక మంచి డాక్టర్గా పేరొందినప్పుడు you will become more responsible, you will have no time, you will not have holidays, your time is not in your hands. So అట్లా ఒక డిఫికల్ట్ ప్రొఫెషన్. ఎంత గౌరవం ఉందో, ఎంత రెస్పెక్ట్, సోషల్ రెస్పెక్ట్ ఉందో అంత డిఫికల్టీ కూడా ఉంటుంది. జనరల్గా ఎవరమైనా మనం ఏ ప్రొఫెషన్లోనైనా కష్టం లేకుండా ఎవరు పైకి రారు. ఆ గౌరవం దొరుకుతుందంటే డెఫినెట్గా దాని వెనుక ఎంతో కొంత హార్డ్ వర్క్, ఒక డెడికేషన్, ఒక కమిట్మెంట్, ఎన్నో వదులుకుంటే కానీ జీవితంలో పైకి రాని వాళ్ళు ఉంటారు. అలా డాక్టర్లుగా మీరు ఎంతో కష్టపడితే కానీ ఇంత పైకి రారు. చూడ్డానికి చాలా గొప్పగా ఉంటుంది. ఆ మధ్య నాగేశ్వర రెడ్డి గారు ఇప్పుడు వెళ్ళి కలిస్తే ఆయన hardly he will sleep for 3, 4 to 5 hours a day. Midnight 11, 11:30కి ఆయన హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్తుంటాడు. 11:30 వరకు పనిచేస్తారు ఎట్ this age. అంటే ఎంత డెడికేషన్, ఎంత కమిట్మెంట్ ఉంటే నాగేశ్వర రెడ్డి గారు అంత పేరు తెచ్చుకుంటారు. ముఖ్యంగా మన తెలుగు డాక్టర్స్ ఎంతో గొప్ప పేరు తెచ్చుకున్నారు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా. మన తెలుగు డాక్టర్స్కు చాలా గొప్ప పేరు వచ్చింది. We are very proud. ఇవాళ Hyderabad is becoming a medical hub. ముఖ్యంగా హైదరాబాద్లో ఈరోజు ఎన్ని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ వచ్చాయి. ఒక 1000 బెడెడ్ హాస్పిటల్ వచ్చిందంటే 4000 మందికి ఉపాధి దొరుకుతుంది డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా another 2-3 thousand will live. So అట్లా ఈరోజు any super speciality hospital in Hyderabad, almost more than 50% of the patients are from all over India or must be from other countries. అట్లా ఎన్నో దేశ విదేశాల నుంచి ఈరోజు హైదరాబాద్కి వస్తున్నారంటే హైదరాబాద్ కాస్మోపాలిటన్ సిటీగా, Hyderabad development, Hyderabad culture, the best doctors, the best infrastructure హైదరాబాద్లో ఉండడం అనేది నిజంగా మనందరికీ కూడా గర్వకారణం. ఇంకా ఇంకా బాగా ఎదగాలి. ఆ గతంలో మేము వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా BRS ప్రభుత్వంలో పనిచేసినప్పుడు ఎన్నో రిఫార్మ్స్ కూడా తెచ్చాం. ఇంకా హెల్త్ డిపార్ట్మెంట్ బాగుండాలని 33 జిల్లాల్లో 33 మెడికల్ కాలేజీలు పెట్టాం. బహుశా మీరు చదువుకున్నప్పుడు there are only 4 or 5 medical, 3, 4, 3 or 4 medical colleges in the state of Telangana, in the Telangana region. అప్పుడు కూడా స్టేట్ బైఫర్కేషన్ కాలేదు, కానీ ఎంసెట్లో తెలంగాణ రీజియన్లో తెలంగాణ అడ్మిషన్సే రావాలి. అప్పుడు ఓన్లీ నిజాం టైంలో పెట్టినటువంటి ఉస్మానియా, బ్రిటిష్ టైంలో పెట్టినటువంటి గాంధీ మెడికల్ కాలేజ్, ఫార్మర్స్ పెట్టుకున్నటువంటి వరంగల్ కాకతీయ medical college, except these three అసలు కాలేజీలే లేవు. అప్పుడు ఎంబీబీఎస్ సీట్ రావాలంటే పాపం పొద్దున్నే 4 గంటలకు 5 గంటలకు లేచి అసలు ఒక పెద్ద ఒక ఐఏఎస్ లేకపోతే ఒక పెద్ద ఆస్కార్ అవార్డు వచ్చినంత లెవెల్లో కష్టపడితే కానీ ఆ రోజుల్లో డాక్టర్లు కాలేదు మీరంతా కూడా. అప్పుడేం ప్రైవేట్ కాలేజీలు కూడా లేవు. సో అటువంటిది మేము వైద్య విద్య అందుబాటులోకి రావాలి అని 33 మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు తెలంగాణలో తేవడం జరిగింది in a span of 9.5 years.
మేము ఇన్ the year 2014 మా గవర్నమెంట్ ఫామ్ అయినప్పుడు మన రాష్ట్రంలో తెలంగాణలో 2850 ఎంబీబీఎస్ సీట్స్ ఉండే. 2023లో మేము దిగిపోయే నాటికి 10,000 ఎంబీబీఎస్ సీట్లు తెలంగాణ రాష్ట్రంలో తెచ్చాం. Telangana produces 10,000 doctors per annum. అసలు ఇండియాలో పర్ క్యాపిటాలో చూస్తే అత్యంత ధాన్యం ఉత్పత్తి చేసే రాష్ట్రం తెలంగాణ, అతి ఎక్కువ డాక్టర్లను పర్ క్యాపిటాలో ఉత్పత్తి చేసే రాష్ట్రం Telangana. Even though we are small geographically, population wise, but Telangana produces highest paddy produce, highest doctor produce. అలా గొప్పగా స్టేట్ను మనం తీర్చిదిద్దుకున్నాం. Not only MBBS, PG seats కూడా 3 టైమ్స్ పెంచాం. సూపర్ స్పెషాలిటీ సీట్స్ డబుల్ చేశాం. మరి డాక్టర్లే కాదు కదా, ఇక్కడ కావాలని 33 మెడికల్ కాలేజ్కు అటాచ్డ్ నర్సింగ్ కాలేజెస్ తెచ్చాం, పారామెడికల్ కాలేజెస్ తెచ్చాం, పారామెడికల్లో కూడా స్పెషలైజేషన్ తెచ్చాం. ఇట్లా అనేక రకాలుగా హెల్త్ హబ్గా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలి. ఈ రాష్ట్ర ప్రజలకే కాదు, దేశ ప్రజలకు, ప్రపంచంలోని ఇతర దేశాలకు కూడా వైద్యం అందించే గొప్ప రాష్ట్రంగా ఈ తెలంగాణను తీర్చిదిద్దే ప్రయత్నం గతంలో చేశాం. హైదరాబాద్లో మేమైతే మా డాక్టర్ గారు ఉన్నారు ఇక్కడ, చాలామంది నాతో కలిసి పనిచేసిన ఎంతోమంది డాక్టర్లు ఉన్నారు. మేము ఎప్పుడూ చెప్పేవాడిని, కార్పొరేట్తో ప్రభుత్వ ఆసుపత్రులు పోటీ పడాలి, మనం we should compete nothing. మీ దగ్గర కెపాసిటీ లేక కాదు, మీ దగ్గర స్ట్రెంగ్త్ లేక కాదు, you are in fact government సర్వీస్లో ఉన్న వాళ్ళు more qualified, more exposure, more work చేసి ఉంటారు. మీకు ఏం కావాలో చెప్పండి, we should compete with private అని చెప్పేవాడిని నేను. I have satisfaction. నిజానికి ఎవరికి పదవి జీవితంలో శాశ్వతం కాదు, కానీ the work you do will give you immense satisfaction. నిజానికి నాకు కూడా ఎంతో తృప్తి ఉంటుంది. నేను ఒకసారి ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతుంటే, నీకు ఏ పోర్ట్ఫోలియో కావాలి అంటే నాకు హెల్త్ కావాలి అని అడిగి, I'm not a doctor, నాకు హెల్త్ కావాలి అని అడిగి రిక్వెస్ట్ చేసి తీసుకున్నాం. అంటే మనకు నిజంగా పేదలకు సహాయం చేయగలిగినప్పుడు నీ ఆత్మకు, నీ గుండెకు ఎంతో సంతోషం కలుగుతుంది. సో అట్లా హెల్త్ డిపార్ట్మెంట్లో గవర్నమెంట్ ఇన్స్టిట్యూషనల్, అసలు institutional delivery was only, it was around 88-90% ఉండేది. We made it 100%. Then దాంట్లో గవర్నమెంట్ ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ 32% ఉండే స్టేట్ ఫామ్ అయినప్పుడు. We brought it to 72, 72%కి పెంచాం. అఫ్ కోర్స్ ఇప్పుడు మళ్ళీ అది 52కి వచ్చినట్టుంది, 20% పడిపోయింది in a span of 2 years. అలా డయాలసిస్ సెంటర్స్లో కానీ అనేక రంగాల్లో కూడా చాలా గొప్పగా తీర్చిదిద్దుకున్నాం. ఇంకా ఇంకా ముందుకు పోవడానికి ప్రయత్నం చేస్తాం.
ఎన్నో త్యాగాలతో ఎంతో గొప్పగా పనిచేసి ఈ స్థాయికి వచ్చారు. ఎవరు జీవితంలో పైకి రావాలన్నా దాని వెనుక ఒక త్యాగం, ఒక కృషి ఉంటుంది. ముఖ్యంగా కరోనా సమయంలో డాక్టర్లను సమాజం చాలా గొప్పగా గుర్తించింది. మీ ప్రాణాల్ని కూడా లెక్క చేయకుండా ఎంతోమంది డాక్టర్లు మరి ఆ సమయంలో ఆక్సిజన్ బెడ్స్ దొరకక మనకు చాలా ఇబ్బంది పడ్డటువంటి రోజులు, ఆసుపత్రుల్లో బెడ్స్ దొరకని రోజులు. కానీ చాలామంది డాక్టర్లు చాలా నర్సింగ్ హోమ్స్లో చాలా గొప్పగా పనిచేసి మన దేశంలో తెలంగాణ రాష్ట్రం డాక్టర్లు చాలా కరోనాలో అత్యుత్తమంగా పనిచేశారు. అది ప్రభుత్వ రంగం కావచ్చు, ప్రైవేట్ రంగం కావచ్చు. ఆ సమయంలోనే నిజంగా డాక్టర్లను ప్రజలు బాగా గుర్తుపెట్టుకున్నారు. కరోనా సమయంలో మన దేశ ప్రజలు డాక్టర్ల గొప్పతనాన్ని, డాక్టర్ల త్యాగాన్ని సమాజం మరొకసారి బాగా గుర్తించింది. అంటే when you have pain then only you will come to know. Otherwise మనం ఏం చేస్తాం, జనరల్గా రొటీన్గా ఉంటుంటాం, మన పనిలో బిజీగా ఉంటాం, తన దాకా వస్తే కానీ తెలియదంటారు. సో అలా కరోనా ఆల్మోస్ట్ అయితే ఫస్ట్ టైమో సెకండ్ టైమో కానీ అందరినీ ఒకసారి టచ్ చేసింది. Most of the people, most of the exceptional తప్ప అందరినీ టచ్ చేసింది అది. సో అలా కరోనాతో మరొకసారి అంటే హెల్త్ డిపార్ట్మెంట్ ఎంత ముఖ్యము ప్రజలకు. మరి అమెరికా లాంటి దేశం, ప్రపంచాన్ని మేము జయిస్తున్నాము, ప్రపంచాన్ని మొత్తం మా గుప్పెట్లో పెట్టుకున్నామని అమెరికా కూడా అల్లాడిపోయింది కరోనా సమయంలో. బ్రిటిష్ లాంటి చోట, అమెరికా లాంటి దేశాల్లో కూడా కరోనా సమయంలో డెడ్ బాడీలను కుప్పలు కుప్పలుగా వేసేసినటువంటి పరిస్థితి చూసాం. హాస్పిటల్స్లో బెడ్స్ లేక ప్రజలు అల్లాడిపోయినటువంటి పరిస్థితి చూసాం. యావత్ ప్రపంచం కూడా గమనించింది, గుర్తించింది డాక్టర్ల యొక్క ఇంపార్టెన్స్ను మనం ఎంత పెంచుకోవాలి, హాస్పిటల్ కెపాసిటీస్ ఎంత పెంచుకోవాలి, ఐసీయూ బెడ్స్ ఎంత పెంచుకోవాలి, వెంటిలేటర్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంది, మనకు స్పెషలైజ్డ్ డాక్టర్స్లో ఇంపార్టెన్స్ ఏంది అనేది ఎన్నో పాఠాలను నేర్పింది corona. Of course life styles కూడా మారినాయి. కరోనా తర్వాత ప్రజల ఆలోచన విధానంలో కూడా మార్పు వచ్చింది, ప్రభుత్వాలు ఆలోచన మార్పింది, దేశాల ఆలోచనలో మార్పు వచ్చింది. ఈ అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు కూడా హెల్త్ డిపార్ట్మెంట్ యొక్క బడ్జెట్ను పెంచారు. ఎయిమ్స్ కాలేజీలు కావచ్చు, గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ మెడికల్ కాలేజెస్ కావచ్చు, హెల్త్ డిపార్ట్మెంట్లో బడ్జెట్ను కూడా పెంచి మనము పెద్ద ఎత్తున హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద కూడా ఖర్చు పెడుతూ ఉన్నాం. ఇప్పుడు హైదరాబాద్లో కూడా 4 సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు, 4,000 బెడెడ్ హాస్పిటల్స్ గవర్నమెంట్ సెక్టార్లో I think another 6 మంత్స్లో రాబోతా ఉన్నాయి. NIMS capacity we made it double, 1,500 beds ఉన్న నిమ్స్లో ఇంకొక 2,000 బెడ్స్ కూడా యాడ్ చేసినాం. సో అట్లా లైఫ్ అనేది it's a continuous process. ఆ రకంగా కరోనా మనకు ఎన్నో పాఠాలు కూడా నేర్పింది. మరి ఈరోజు మీరందరూ కూడా హాస్పిటల్స్ కావచ్చు, డాక్టర్స్ ఇండివిజువల్గా కావచ్చు, అత్యుత్తమ సేవలు అందించి ఈరోజు ఈ అవార్డులు అందుకుంటున్న సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో కూడా ఎథికల్గా, మోరల్గా మనం ఇంకా ఇంకా సమాజానికి సేవలు అందించాలి. డబ్బు రావచ్చు, డబ్బు పోవచ్చు, కానీ కొంతమంది డాక్టర్లు సమాజంలో చాలా గౌరవాన్ని పొందుతూ ఉంటారు. ఈ మధ్య కొన్ని కార్పొరేట్స్ వస్తున్నాయి. ఏమైనాయి అంటే ఇతర దేశాలకు సంబంధించినటువంటి కార్పొరేట్ వాళ్ళు హాస్పిటల్స్కు రావడంతో మోర్ కమర్షియలైజేషన్ కూడా వస్తూ ఉంది. వాళ్ళని తట్టుకోవడం కూడా కొంత ఇబ్బంది ఉంది. పాపం చిన్న చిన్న నర్సింగ్ హోములు పెట్టి చిన్న చిన్నగా కష్టపడి పైకి వచ్చే డాక్టర్లు తట్టుకోవడం కూడా కష్టంగా ఉంది. బట్ ఈవెన్ దో నేను ఒక్కటే మీ అందరినీ కూడా కోరేది, ఎథికల్గా, మోరల్గా మరి ఎంతవరకు అవసరమో ఆ టెస్టులు మాత్రమే చేసి, ఆ వైద్యం మాత్రమే అందించి, ఆ మందులు మాత్రమే ప్రిస్క్రైబ్ చేసే విధంగా ఇంకా ఇంకా వైద్య రంగంలో మనం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి వారిని సమాజం తప్పకుండా గుర్తుపెట్టుకుంటుంది. మరొకసారి మీ అందరికీ నా శుభాకాంక్షలు, అభినందనలు. Wish you all the best. Thank you very much.